Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనము తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మార్చి నెల పదిహేడవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఇలా వ్రాయబడి ఉన్నది: శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను, విడువక నీ ఎడల కృపచూపుచున్నాను. అవును, శాశ్వతమైన ప్రేమ అనగా దేవుడు మనము తల్లి గర్భమున నిర్మించక మునుపే మనల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఆయన విడువక మనల్ని ప్రేమిస్తూనే ప్రేమిస్తూనే ఉంటున్నారు. ప్రతిరోజు, ప్రతి ఉదయం, ప్రతి సంవత్సరము, మన జీవితకాలమంతయు ఆయన ప్రేమిస్తూనే ఉన్నారు. అటువంటి ప్రేమను మనం తెలుసుకుందామా? ఆయన ఏమి మన కొరకు ఏమి కోరుకుంటున్నాడో అది తెలుసుకుని దానివల్ల ఆవల మనము జీవించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ పరిశుద్ధ వాక్యము ఈ రోజున మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాతి దేవ, మీకే వందనములు. దినదినమును మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఈ రోజు చూడని వారు ఎంతోమంది ఉన్నారు. అందులో మమ్మలను గనులుగా ఎంచి మమ్మలకు ఆరోగ్యమునిస్తున్నందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఈ దినమంతా మేము చేస్తున్న ప్రయాణాలు కానీ, మా వ్యక్తిగత జీవిత ఉద్యోగాల నిమిత్తము కానీ వెళుచున్న ప్రయాణాలలో మాకు తోడుగా ఉండండి. క్షేమమైన ప్రయాణమును, క్షేమమైన ఆరోగ్యమును మాకు దయచేయండి. కష్టార్జితమును దీవించండి. ఎంతో శ్రమపడి దూరదేశాలకు వస్తున్నాము తండ్రి, ఆ కష్టార్జితమును దీవించి ఆ యొక్క ఆ ధనమును నూరంతలుగా ఫలింప ఫలించడానికి సహాయం కలిగించండి. నా సోదరులు, నా సోదరీమణులు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు. వారి ఇబ్బందులను తొలగించండి. సంపూర్ణమైన ఆరోగ్యంతో జీవించడానికి సహాయం దయచేయండి. అలాగే శరీరంలో ఉన్న బలహీనతలను ఎదుర్కొనలేకపోతున్నాము తండ్రి, ఆ బలహీనతలను తొలగించండి. హాస్పిటల్లో బాధపడుచున్న నా సోదరులు, నా సోదరిమణులు ఆరోగ్యమునివ్వండి. వారికి పరిచర్య చేయుచున్న డాక్టర్లను, నర్సులను మీకు ఆధీనంలో ఉంచుకుని వారిని దీవించండి, వారిని వారిని కాపాడండి. అలాగే ప్రయాణాలు చేయుచున్న వారు వారికి తోడుగా నీడగా ఉండండి.
నూతన గృహం గృహము కట్టుకోవాలనుకుంటున్న వారికి ఆరోగ్యమునిచ్చి, ధనమునిచ్చి, అలాగే మంచి వాతావరణం ఇచ్చి ఆ యొక్క గృహము కట్టుకునడానికి వారికి సహాయం దయచేయండి. ప్రభువా, ఎంతోమంది బిడ్డలు మీ యొక్క దీవెనల కోసము ఎదురు చూస్తున్నారు, రక్షణలోకి వస్తున్నారు. వారికి నూతన జీవితము వారికి దయచేయండి. మా యొక్క పనుల భారములన్నీ మీరే మోస్తున్నారు నన్ను తండ్రి. మాకు మంచి ఆరోగ్యం ఇచ్చి దినదినము కాపాడుతున్నందుకు మీకు స్తోత్రము తండ్రి. ఈ వాక్యము మీరు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారని ఆ వాక్యము ద్వారా మేము తెలుసుకుని దాని వలె మేము నడుచుకునడానికి మాకు ఈ దినమంతయు ఆరోగ్యం ఇస్తారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. అందరికీ మరొకసారి వందనము తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అందరికీ పంపించండి. మీరు దేవుని పరిచర్య చేయండి. ఆమేన్.